ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఎలా ఉన్నారు? ఓకే, మరొక కొటేషన్. పాముకి, అదే స్నేక్కి కూరల్లోనే విషం ఉంటుంది, కానీ మనిషికి నిలువెల్లా నిలువెల్లా టాప్ టు బాటమ్ నిలువెల్లా విషం ఉంటుంది. పాముకి కూరల్లోనే విషం ఉంటుంది, మనిషికి నిలువెల్లా విషం ఉంటుంది. ఎందుకంటే పాము ఆ క్షణం వరకు తను తను రక్షించుకోవటానికి, సెక్యూర్ చేసుకోవటానికి ఆ విషాన్ని చిమ్ముతుంది, తర్వాత వెళ్ళిపోతుంది. సో అది ఎదురుపడినప్పుడే మనిషి అయితే తను ఎప్పటికీ చనిపోయేంత వరకు గుర్తుపెట్టుకుంటాడు, ఎలా రివెంజ్ తీర్చుకోవాలి, ఎలా ఈ వ్యక్తిని పతనం చేయాలి, ఎలా ఈ వ్యక్తిని డౌన్ చేయాలి, ఎలా ఈ పర్సన్ని దెబ్బ కొట్టాలి, ఎలా ఈ పర్సన్ పరువు తీయాలి, ఈ పర్సన్ ఇమేజ్ తగ్గించాలని మనిషి వాడు చనిపోయేంత వరకు నిలువెల్లా విషయము వాడి చేతులు, మనసు, కళ్ళు, కాళ్ళు ఎప్పుడు హాని చేద్దామా, ఎప్పుడు ఈ వ్యక్తిని ఏదో ఒకటి చేద్దామా అని ఆలోచిస్తూనే ఉంటాడు. అందుకే పాముకి కూరల్లో ఉంటుంది, మనిషికి నిలువెల్లా ఉంటుంది. ఓకే, లైక్ కొట్టండి, షేర్ చేయండి.